ఇప్పుడే అందిన వార్త, BSNL సూపర్ ప్లాన్ విడుదల, తక్కువ ధరకు ఎక్కువ రోజులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL తన కోట్లాది మంది వినియోగదారుల కోసం ప్రతిరోజు కొత్త ప్లాన్ అయితే తీసుకొస్తూనే ఉంది. ఈ ప్లాన్ చౌకగా ఉండడమే కాకుండా తక్కువ ధరకే ప్రయోజనాలతో నిండి ఉన్నాయన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మరోసారి తన వినియోగదారులను ఆకర్షించడానికి BSNL మరొక చౌక ప్లాన్ అయితే తీసుకొచ్చింది. దీనిలో వినియోగదారులు 80 రోజుల దీర్ఘకాలిక చెల్లుబాటును పొందుతారు, అది కూడా రోజువారీ డేటా సౌకర్యంతో. అందుకే ఈ ప్లాన్ గురించి తెలుసుకుందాం అన్నమాట. BSNL 80 రోజుల ప్లాన్. BSNL సంబంధించి తన వినియోగదారుల కోసం 80 రోజుల ప్లాన్ను తీసుకొచ్చింది. దీనిలో వినియోగదారులు ఏ నెట్వర్క్లోనైనా అపరిమితమైన కాలింగ్తో పాటు ప్రతిరోజు 100 ఉచిత SMS ప్రయోజనాన్ని పొందుతారన్నమాట. ఈ ప్లాన్ను వినియోగదారులు ప్రతిరోజు 2 GB రోజువారీ డేటాను అయితే పొందుతారు. BSNL తన వినియోగదారులకు ఇవన్నీ కూడా కేవలం 485కే అందిస్తుంది. మీరు అపరిమితమైన కాలింగ్, దీర్ఘకాలిక చెల్లుబాటు డేటాను పొందుతారన్నమాట. దీనిలో పాటు వినియోగదారులు BSNL big TV అనగా BITV సేవలు కూడా పొందుతారు. ఎవరికి ఇది ఉత్తమమైనది అంటే దీర్ఘకాలిక చెల్లుబాటు కోరుకునే వినియోగదారులకు BSNL plan ఉత్తమమైనది. ఈ ప్లాన్లో వినియోగదారులు 80 రోజుల పాటు కాలింగ్ డేటా.